అసలు సుభాష్ చంద్రబోస్ హిట్లర్ని ఎందుకు కలిశారు? హిట్లర్ అరవై లక్షల మందిని హత్య చేసిన ఒక క్రూరమైన వ్యక్తి. మన చరిత్రలో ఎన్నో నాయకులు వచ్చారు, కాని క్రూరత్వాన్ని పీక్ లెవెల్లో చూపిన నాయకుడు హిట్లర్ ఒక్కడే. బోస్కి తెలుసు హిట్లర్ డేంజరస్ అని. కాని హిట్లర్ ఎలాంటివాడు అంటే తన శత్రువుకు శత్రువైన వాడిని తనకు మిత్రుడిలా భావిస్తాడు.
Die Bewegung, die beides einmal retten muss.
Bose దీన్ని ఒక మంచి ఆలోచన అని అనుకుని జర్మనీ బ్రిటిష్ ప్రభుత్వంతో యుద్ధంలో ఉన్న సమయంలో హిట్లర్ సహాయం తీసుకుందాం అని భావించి హిట్లర్ను కలిశారు. హిట్లర్కి బాగా క్లియర్గా తెలుసు ఇండియాకి బ్రిటిష్ నుండి ఫ్రీడమ్ తీసుకోవడం చాలా కష్టమని. జర్మనీకి యూరోప్లోనే పెద్ద యుద్ధం నడుస్తోంది. అప్పుడు హిట్లర్ ఇండియా కోసం ఫుల్ సపోర్ట్ ఇవ్వడానికి సిద్ధపడలేదు. హిట్లర్కి ఏషియాలో Japan ఎక్కువ పవర్ఫుల్గా కనిపించింది కాబట్టి బోస్కి Japan దగ్గర హెల్ప్ తీసుకో అని సూచించాడు. హిట్లర్ చివరికి ఒక జర్మన్ సబ్మరీన్ ఇవ్వమని అనుమతి ఇచ్చాడు. ఆ సబ్మరీన్ నుండి బోస్ ఒక జాపనీస్ సబ్మరీన్ కి ట్రాన్స్ఫర్ అయ్యి సౌత్ ఈస్ట్ ఏషియా చేరుకున్నాడు. అక్కడే ఆయనకు Japan నుండి బిగ్ హెల్ప్ లభించింది. ఇండియన్ నేషనల్ ఆర్మీని స్ట్రాంగ్ గా బిల్డ్ చేశాడు. బ్రిటిష్ వాళ్ల చేతిలో పంతొమ్మిది వందల నలభై రెండులో సింగపూర్ అండ్ మలేషియా వద్ద thousands of Indian soldiers capture అయ్యారు. Japan వాళ్ళు ఆ సోల్జర్స్ ని బోస్ కి అప్పగించారు. బోస్ వీరితో Indian National Army Azad Hind Fauj ని బిల్డ్ చేశాడు. అరౌండ్ నలభై వేలు సోల్జర్స్ ఇండియన్ నేషనల్ ఆర్మీలో జాయిన్ అయ్యారు. ఇది జర్మనీలో ఏర్పాటైన చిన్న ఇండియన్ లీజన్ కంటే చాలా పెద్దది. Japan బోస్ కి weapons, money, training and military bases ఇచ్చింది. Burma, Malaysia, Andaman Nicobar islands వరకు కూడా బోస్ కి కంట్రోల్ ఇచ్చారు. ఇండియన్ నేషనల్ ఆర్మీ Japan తో కలిసి బ్రిటిష్ మీద Burma campaign, Imphal and Kohima battles లో ఫైట్ చేసింది. పంతొమ్మిది వందల నలభై మూడులో Japan Andaman Nicobar islands ని ఆజాద్ హింద్ గవర్నమెంట్ కి హ్యాండ్ ఓవర్ చేసింది. ఆ తరువాత Indian National Army and Japan British army మీద డైరెక్ట్ గా అటాక్ చేశారు. కానీ British counter attack, food shortage వల్ల Indian National Army back track అయ్యింది. చివరికి పంతొమ్మిది వందల నలభై ఐదులో వరల్డ్ వార్ టులో Japan డిఫీట్ అవ్వడంతో ఇండియన్ నేషనల్ ఆర్మీ కూడా కొలాప్స్ అయింది. కానీ బోస్ దగ్గర ఉన్న పవర్, విజన్, కరేజ్ మన దేశంలో అప్పట్లో ఎవరికీ లేదు.